అందరికీ నమస్కారం. నేను మీ బహుజన్ సమాజ్ పార్టీ గుండాల సైదులు యాదవ్, మాచర్ల నియోజకవర్గం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు మనం మాచర్ల ప్రాంతాన్ని చూసినట్లయితే మళ్ళీ ఈ రెండు రాజకీయ పార్టీలు కుమ్ములాటలో ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలను నేరగాళ్ళగాను రౌడీలుగాను చిత్రీకరించే విధంగా మళ్ళీ వీళ్ళ రాజకీయాలు ఉండబోతున్నాయని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియపరచుకుంటున్నాను. గత ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎయిర్పోర్ట్ దగ్గర, ఎత్తిపోతల దగ్గర వందలాది ఎకరాలను అక్రమ భూ సంపాదన, అక్రమ డబ్బు మనీ సంపాదించినారని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నారు. ఇది ఓన్లీ సోషల్ మీడియాకి, పత్రికా ప్రకటనలకి, ఈ టీవీ ఛానళ్ళకే పరిమితమా? కార్యాచరణ దాల్చరా? ఈ కబ్జాకు గురైనటువంటి భూములు తీసుకొచ్చి పేద ప్రజలకు అందించే విషయంలో మీరు ఏ విధమైనటువంటి ప్రణాళిక చేస్తున్నారని చెప్పేసి అందరికీ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలకి చెప్పాలా? అన్యాక్రాంతమైనటువంటి భూములను తీసుకొచ్చి పేద ప్రజలకు అందించాలా? ఈరోజు చూస్తున్నట్లయితే గత ప్రభుత్వం ఏదైతే విధానం పాటించిందో, గత ప్రభుత్వంలో ఇక్కడ ప్రజలు ఏ విధంగా అయితే ఉన్నారో అభివృద్ధికి నోచుకోని పరిస్థితి, అదే విధానాన్ని మనం చూస్తున్నాం. ఏం మారిందండి ఇక్కడ? వైసీపీలో గెలిచినటువంటి కౌన్సిలర్లు మళ్ళీ ఈరోజు టీడీపీలో చైర్మన్ పదవి అనుభవిస్తున్నారు. అసలు ఈ చైర్మన్ పదవి బీసీకి రిజర్వ్ అయింది. ఎక్కడుందండి భారత రాజ్యాంగం? వీళ్ళు ఎక్కడ పాటిస్తున్నారండి ఈ రాజ్యాంగాన్ని అనుసరించి వీళ్ళ రాజకీయం? అక్రమంగా బీసీలకు కేటాయించినటువంటి అధికారాన్ని, మున్సిపల్ చైర్పర్సన్ని ఒక రెడ్డి గారు ఈరోజు ఒక షావుకారి గారు వీళ్ళు బీసీలా? దీనిపైన ఎందుకు చర్య తీసుకోలేదో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం దీనికి సమాధానం చెప్పాలా? నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇక్కడ బీసీలు లేరా? అంటే బీసీలు దీనికి అర్హత లేరా? అర్హులు కారా? ఇప్పటికి మూడు ముక్కలు ఆట ఆడారు. ఒకసారి ఇది గమనించినట్లయితే మున్సిపల్ సంబంధించినటువంటి కౌన్సిలర్లు ఒకసారి మీరు గమనించండి. మీకు ఎంతో నమ్మకంతో మిమ్మల్ని కౌన్సిలర్గా ఎన్నుకున్నారు. కానీ మీరు ఏం చేస్తున్నారండి? క్వారీ చుట్టూ వాకింగ్ ట్రాక్ని ఏర్పరచమని చెప్పేసి నిధులు కేటాయించి అది అక్రమార్కులకు కాంట్రాక్ట్ ఇచ్చి ఆ నిధిని మొత్తం దుర్వినియోగం చేశారు. పరిరక్షించాల్సిన మీరే వాళ్ళకి కావిలిగా ఉంటున్నారు ఈ అక్రమ కాంట్రాక్టర్లకి, ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పెత్తందారులకు. అడగాల్సిన బాధ్యత మీకు లేదా? వాకింగ్ ట్రాక్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి యాభై లక్షల రూపాయలు విత్డ్రా చేశారంట. మరి వాకింగ్ ట్రాక్ ఎప్పుడు ఈ ప్రజలకు అందుబాటులో ఉంచుతారు? ఇది దుర్మార్గం కాదని బహుజన్ సమాజ్ పార్టీ ప్రశ్నిస్తోంది మిమ్మల్ని. అలాగనే పీడబ్ల్యూడి కాలనీలో ఉన్నటువంటి భూమి ధనిక వర్గాలకి కేటాయించారని చెప్పేసి ఇక్కడున్న ప్రజలు కోడైకొస్తున్నారు. కానీ దీనిపైన దృష్టి సారించారా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి శాసనసభ్యులు? అయ్యా ఒకసారి గమనించండి, పీడబ్ల్యూడి కాలనీలో వాళ్ళ బినామీలకు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది దొరలకు అగ్రకులాలకు కేటాయించినటువంటి భూమిని, ప్లాట్లను తిరిగి రికవరీ పెట్టండి. మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళకి దాన్ని అందించమని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇక్కడ మాచర్లని అభివృద్ధి పరిచే విధంలో ఈ పేపర్కి, ప్రెస్ మీట్లకి తప్ప వరికపుడిసెల ప్రాజెక్టుకి ఒక్క రూపాయి కూడా మొన్న సెషన్లో బడ్జెట్ కేటాయించారని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తుంది. రోడ్లు వేశామన్నారు, గుంతలు పూడుస్తున్నామన్నారు. గుంతలు పూడ్చడం కాదు, శాశ్వత పరిష్కారం కావాలి. ఈ పేద ఈ పల్లెటూర్లకు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలకు, మారుమూల గ్రామాలకు సరికొత్త రోడ్లు నిర్మించాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
డబ్బులు లేవంటున్నారు. డబ్బులు లేవంటే ఇప్పుడు డబ్బులు ఉన్నాయని వచ్చారా? ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆర్థిక మాందత్వాన్ని, ఆర్థికాన్ని ఆర్థిక తత్వాన్ని మీరు పెంపొందించే విధంలో మీకు ఆలోచన లేదా అని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ పూర్తిగా మీకు ఎదురు ప్రశ్నిస్తుంది. ఒకసారి గమనించండి, మాచర్ల ప్రాంతంలో ప్రజల్ని ఓట్లు వేసుకునే యంత్రాల్లాగా చూస్తున్నారే తప్ప ఎక్కడ కూడా ఈ ప్రాంత ప్రజలకు మీరు ఏమీ చేయలేని పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. వాళ్ళు పోతే వీళ్ళు, వీళ్ళు పోతే వాళ్ళు, ఏదో సినిమా డైలాగులు అని చెప్పేసి అంటున్నారు. కానీ ఎవరు వచ్చినా, మీరు వచ్చినా, వాళ్ళు వచ్చినా కానీ ఇక్కడున్న ప్రాంత ప్రజల యొక్క బ్రతుకుల్లో చిరుదీపాలు వెలిగించే దిశలో ఏ విధమైనటువంటి ఆలోచన ప్రణాళికలు చేస్తున్నారని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ ప్రశ్నిస్తుంది. మాచర్ల ప్రాంత ప్రజలారా ఒకసారి గమనించండి, వీళ్ళు రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో ఏ విధంగా ఓటు అడుగుతారు, మళ్ళీ వాళ్ళు ఓటు కోసం వచ్చినప్పుడు ఏ విధంగా మీరు సమాధానం చెప్పాలా అని చెప్పేసి గట్టిగా ప్రిపేర్ అయి ఉండండి. ఎందుకంటే ఓటేసిన నీకు ప్రశ్నించే హక్కు లేదా? ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరుచుకునే విధంలో మీకు ఆలోచన లేదా, బాధ్యత లేదా అని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ అడుగుతుంది. ఒక్కసారి గమనించినట్లయితే ఈ మాచర్ల ప్రాంతాన్ని గత దశాబ్దాలుగా చూస్తుంటే ఎక్కడ కూడా ఈ ప్రాంతం అభివృద్ధి ఎంతవరకు ముందుందో, ఇక్కడ ఎంత ఉపాధి అవకాశాలు కల్పించారో ఈ ప్రభుత్వాలు, ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక అసమానతలను ఎట్లా ఎదుర్కొన్నారో, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏ విధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారో వాళ్ళు మీ అంతరాత్మకు తెలుసుకుంటే ఒకసారి గమనించండి. వాళ్ళ ఇళ్లలో వాళ్ళ ఇళ్లలో పెరిగే పెంపుడు కుక్కలకు కూడా, వాళ్ళు పెంచుకునేటువంటి కుక్క పిల్లలకి కూడా ప్రైవేటు వైద్యం చేపిస్తున్నారు. కానీ ఈరోజు ఇంకా మనం గవర్నమెంట్ హాస్పిటల్స్లో మరి దానిపైన ఎక్కువ మంది ఆధారపడి జీవ ఆధారపడి ఉన్నాము. కానీ మనకెందుకు ఇలాంటి కర్మ దౌర్భాగ్యం? ఒకసారి గమనించండి. మాచర్ల ప్రాంత ప్రజలారా, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా రాజకీయం పైన ఇక్కడ ఉన్నటువంటి యువత దృష్టి సారించుకుంటే ఖచ్చితంగా రాబోయే తరాల మన బిడ్డల భవిష్యత్తు వాళ్ళందరికీ కూడా అగమ్యగోచరం అవుతుంది. మళ్ళీ మనలాగనే రోడ్ల మీద ఎవరో వచ్చి ఏదో చేస్తారు ఐదు సంవత్సరాలకు ఒకసారి అని చెప్పేసి మళ్ళీ ఎదురు చూడాల్సిన పరిస్థితి. మన పిల్లలు, మనం ఎలా అయితే ఈ విధంగా ఉన్నామో మన పిల్లలు కూడా అదే విధంగా ఇదే బాటలో నడుస్తారే తప్ప మన పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియపరచుకుంటున్నాను. మాచర్ల ప్రాంతాన్ని అభివృద్ధి పరచుకోవాలి అనుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరూ కూడా, ఇక్కడ ఉన్నటువంటి యువత మేల్కొనండి. ఫస్ట్ ఈ రాజకీయాలు ఎటువైపు పోతున్నాయో చూడండి. ఈ బహుజన బ్రతుకులు, ఈ గ్రామాలు వదిలిపెట్టినటువంటి మన యొక్క బంధువులు వాళ్ళ యొక్క ఆర్తనాదాలు ఒకసారి వినండి. ఎందుకు గొడవలు లేకుండా ప్రశాంతమైనటువంటి పల్లెలను మనం ఇక్కడ ఏర్పాటు చేయాలంటే యువత మారాలా, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయం మారాలే తప్ప ఇక్కడ రాజకీయ నాయకులు కాదు మారాల్సింది, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయం మారాలి అని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. బహుజన్ సమాజ్ పార్టీ ప్రాధేయపడి అడుగుతుందని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియపరచుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.